idtv మన ఉనికి మన వాణి.
Andhra Pradesh ముఖ్యమంత్రి chandrababu naidu మరో సంచలనానికి తెరతీశారు. చారిత్రక హైదరాబాద్ మహానగరానికి సైబరాబాద్ అనే మరో పట్టణాన్ని జత కలిపిన చంద్రబాబు ఇప్పుడు ఆంధ్రాలో సీన్ రిపీట్ చేయబోతున్నారు. గుంటూరు, విజయవాడ, అమరావతిని కలిపి మెగా సిటీగా తీర్చిదిద్దే బృహత్తర కార్యక్రమానికి ఆయన శ్రీకారం చుట్టారు. ఈ సిటీకి ఓ అంతర్జాతీయ విమానాశ్రయాన్ని కూడా జత చేయాలని ప్లాన్ చేశారు. భూ సమీకరణ చేసేందుకు అనుకూలంగా ఉన్న మార్గాలను కూడా మొదలు పెట్టేసినట్లుగా మీడియా కథనాల ద్వారా తెలుస్తుంది. హైటెక్ ముఖ్యమంత్రి chandrababu naidu ఏం చేసినా సంచలనమే. ఆయన ఓ నిర్ణయాన్ని తీసుకున్నారంటే చాలు, క్షణాల్లో వరల్డ్ వైడ్ గా వైరల్ అయిపోతూ ఉంటుంది. రెండు వేల పద్నాలుగులో నవ్యాంధ్ర రాజధానిగా అమరావతిని ప్రకటించినప్పుడు కూడా ఇలాగే పెను సంచలనమైంది. తరువాత ప్రభుత్వం మారడం, మూడు రాజధానుల ప్రతిపాదన రావడంతో అమరావతి అభివృద్ధి అటకెక్కింది. ఇప్పుడు మళ్లీ చంద్రబాబు నాయకత్వంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తరువాత మరోసారి అమరావతి రయ్యమంటూ దూసుకెళ్తుంది. ఇది ఆరంభం మాత్రమే అంటూ ముఖ్యమంత్రి చంద్రబాబు చేసిన ప్రకటన ఇప్పుడు సంచలనంగా మారింది. అమరావతి విషయంలో ఆయన వెయ్యబోతున్న తర్వాత అడుగుపైనే అందరి దృష్టి నెలకొంది. పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత అప్పటికే అభివృద్ధి చెంది ఉన్న హైదరాబాద్ను మరింతగా అప్గ్రేడ్ చేశారు చంద్రబాబు. సైబరాబాద్ సిటీని అందుబాటులోనికి తెచ్చి IT రంగానికి కేర్ ఆఫ్గా హైదరాబాద్ను నిలిపారు. అందుకే ప్రపంచ పట్టణాల్లో హైదరాబాద్కు చోటు కల్పించింది నేనే అంటూ ఆయన పదే పదే గర్వంగా చెప్తూ ఉంటారు. అలాంటి మరో సిటీకి, ఇంకా చెప్పాలంటే తెలంగాణలోని హైటెక్ సిటీని మించేలా ఆంధ్రప్రదేశ్లో మెగా సిటీకి రూపకల్పన చేసి మరో భారీ సంచలనానికి నాంది పలికారు చంద్రబాబు. ఇప్పటికే అభివృద్ధి చెందిన విజయవాడ, గుంటూరుతో రాజధాని అమరావతిని కలిపి మెగా సిటీ నిర్మించే ప్లాన్కు ఆయన సిద్ధమయ్యారు. ఈ మెగా సిటీలో విజయవాడ, గుంటూరు, అమరావతితో పాటుగా మంగళగిరి, తాడేపల్లిని కూడా కలపాలనుకున్నట్లుగా ఏపీ అధికార వర్గాల ద్వారా సమాచారం అందుతుంది. శంషాబాద్ను మించిన భారీ స్థాయిలో అంతర్జాతీయ విమానాశ్రయాన్ని కూడా అందుబాటులోనికి తీసుకువచ్చేందుకు అవసరమైన భూ సమీకరణకు కూడా ఏర్పాట్లు జరుగుతున్నట్లుగా తెలుస్తుంది. మెగా సిటీ మాస్టర్ ప్లాన్కు కనీసం ఐదు వేల ఎకరాల మేర ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కావాలని మంత్రి నారాయణ కూడా చెప్పారు. అవసరమైన భూమిని పరిశీలించాలని సీఎం ఆదేశించినట్లుగా చెప్పారు. అలాగే రాజధాని నిర్మాణానికి తీసుకున్న భూముల్లో ఏడాదిలోపు ప్రణాళిక ప్రకారంగా భవనాల నిర్మాణం పూర్తవుతుందని, అవసరమైన వాటికి టెండర్లను కూడా పిలిచామని చెప్పారు. మంత్రి నారాయణ చెప్పిన మాటలతో చాలా మంది ఒక్కసారిగా పంతొమ్మిది వందల తొంభై ఆరు నాటి రోజులు గుర్తు చేసుకుంటున్నారు. విజన్ రెండు వేల ఇరవై పేరుతో చంద్రబాబు హైదరాబాద్ను చేసిన అభివృద్ధిపై ఆయన అభిమానులు, టీడీపీ నేతలు మాట్లాడుకుంటున్నారు. ఇప్పుడు విజన్ మెగా సిటీతో చంద్రబాబు ఇంకెంత సంచలనాన్ని సృష్టించబోతున్నారు అంటూ ఎదురు చూస్తున్నారు. మరి ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.